bsnl పదిహేడు సంవత్సరాల తర్వాత తొలిసారిగా లాభాల్లోకి వచ్చింది. అంటే రెండు వేల ఏడు తర్వాత తొలిసారిగా రెండు వందల అరవై రెండు కోట్ల లాభం ఆర్జించింది అనమాట bsnl. గతంలోని bsnl లాభాలను ఉండేది, కానీ ప్రస్తుతం మళ్ళీ లాభాల్లోకి వచ్చిందనమాట. దీని గురించి ఒక విశ్లేషణాత్మక కథ చదువుతారు. bsnl గతంలోని పదహారు వేల ఎనిమిది వందల పదకొండు కోట్ల ఆదాయం వచ్చేది, కానీ ఇప్పుడు పంతొమ్మిది వేల నూట ముప్పై కోట్ల రూపాయల లాభాలు వచ్చేది అనమాట. గతంలోని ఎనిమిది వేల నూట అరవై ఏడు కోట్లు నష్టాలు ఉంటే ఆ నష్టాలు కూడా ఐదు వేల మూడు వందల అరవై ఏడు కోట్లకి గత సంవత్సరంలో నష్టాలు తగ్గాయి. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలోని రెండు వేల ఏడు తర్వాత పదిహేడు ఏడు సంవత్సరం తర్వాత రెండు వందల నలభై రెండు కోట్ల లాభాలు ఆర్జిందన్నమాట. పోటీ సంస్థల కన్నా చౌకగా సరళమైన ప్యాకేజీలు ఇస్తుండటంతో వినియోగదారులు ప్రైవేట్ కంపెనీల నుంచి bsnl బాట పడుతుందన్నమాట. కార్యకలాపాల విస్తరణ, వ్యయ నియంత్రణ చర్యలతోటి నాలుగో త్రైమాసికంలోని కూడా లాభాలు రావచ్చు అనమాట. రెండు వేల ఇరవై ఐదు ఆఖరి నాటికి మార్కెట్లోని ఇరవై ఐదు పర్సెంట్ వాటా సాధించవచ్చని లెక్కలేసుకుంటారు అనమాట. ప్రస్తుతం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులోని ఒకసారి చూసుకుంటే ఫైవ్ జీ సంస్థల విస్తరణలో భాగంగా ప్రస్తుతం వైర్లెస్ విభాగంలోని తొమ్మిది కోట్ల పైచిలకు యూజర్లు ఉన్నారనమాట. దాదాపుగా ఎయిట్ పర్సెంట్ అనమాట. బ్రాడ్బ్యాండ్లో కూడా నలభై మూడు లక్షల మంది కనెక్షన్ తోటి పర్సెంట్ పదిహేడు పర్సెంట్ వరకు మార్కెట్ వాటా ఉందన్నమాట జూన్ ఇది బిఎస్ఎన్ఎల్కి. బిఎస్ఎన్ఎల్కి ఫోర్ జీ సేవలు గతంలోని టవర్లు ఎలా ఉన్నాయంటే నాలుగు మెట్రో నగరాల దాదాపుగా అన్ని రాష్ట్ర రాజ రాజధానుల్లో కూడా ఫోర్ జీ సేవలు అందిస్తుంది bsnl. దేశవ్యాప్తంగా అరవై ఐదు వేల టవర్లు ఉంటే గతంలో ఉంటే ఇప్పుడు జూన్ నాటికి ఒక లక్ష టవర్లు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు bsnl. Broadband విభాగంలో కూడా హై స్పీడ్ ఇంటర్నెట్ డిమాండ్ పెరగడంతో బ్రాడ్బ్యాండ్ విభాగంలో విభాగంలో కూడాను ఫైబర్ టు the home సేవలను కూడా బాగా విస్తరిస్తున్నారు అనమాట. కస్టమర్లకు ఎటువంటి అదనపు ఖర్చు లేకుండా ఐదు వందల లైవ్ టీవీ ఛానల్స్ లభించేలా ఫైబర్ ఆధారిత T V services, spam free network కూడా అందించాలనుకుంటుందన్నమాట. గతంలో చాలా లాసులు ఉండేది, ఇప్పుడు ఇది కూడా కుదేలో ఉండేది అనమాట గతంలో. ఇప్పుడు బాగా డెవలప్ అవుతుంది. సవాలు ఉన్నప్పటికీ గ్రామీణ వ్యూహాత్మక ప్రాంతాల్లో టెలికాం సేవలు విస్తరించడంతో కీలకంగా ఉన్న bsnl రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు మూడు విడతలుగా దాదాపుగా మూడు లక్షల ఇరవై రెండు విలువ చేసే ప్యాకేజీలు ఇచ్చిందన్నమాట కేంద్ర ప్రభుత్వం. దీనికి కేవలం ప్యాకేజీలు ఇచ్చి ఊరుకోకుండా సంస్కరణ కూడా చేపట్టాలని నిర్ణయించుకుంది. వ్యయ నియంత్రణ, భారీ స్థాయిలో సిబ్బందిని క్రమబద్ధించుకోవడానికి, నిర్వహణ ఖర్చులు తగ్గించుకోవడానికి, క్రమశిక్షణ పాటించడానికి కూడా ఈ సంస్కరణలు ఉపయోగపడ్డాయి అన్నమాట. వ్యయాలు తగ్గించుకుని రెండు వేల ఇరవైలో స్వచ్ఛంద ప విధమైన స్కీమ్కి అమలు కూడా చేసింది. అప్పట్లో ఏకంగా ఎనభై వేల మంది వీఆర్ఎస్ తీసుకున్నారు. దీంతో ప్రతి నెల జీతాల బిల్లు ఆరు వందల కోట్ల భారం వరకు కంపెనీ తగ్గిందనమాట. ప్రస్తుతం కంపెనీలోని ఎగ్జిక్యూటివ్లు ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. నాన్ ఎగ్జిక్యూటివ్ ముప్పై వేల మంది ఉన్నారు. థర్టీ ఫైవ్ పర్సెంట్ జీతభత్యాలు ఆదాయంలో థర్టీ ఎయిట్ పర్సెంట్ జీతభత్యాలకు పోతుందన్నమాట. ప్రస్తుతం ఏటా సిబ్బంది జీతభత్యాల వ్యయమే ఏడు వేల ఐదు వందల కోట్లు ఉంది. సంస్కరణలో ఏడాది సంస్కరణ ఏడాదికి నిర్దేశించుకున్న జీతాల లక్ష్యం ఐదు వేల కోట్లే. గత డిసెంబర్ నాటికి bsnl సబ్స్క్రైబర్లు తొమ్మిది కోట్ల మంది ఉన్నారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి సబ్స్క్రైబర్లు తొమ్మిది కోట్ల మంది ఉంటారు. మరో విడత bsnl తెచ్చి కుదించాలనుకున్న సిబ్బంది సంఖ్య పంతొమ్మిది వేలు. అంటే ఇంకో పంతొమ్మిది వేల మందిని వీఆర్ఎస్ ద్వారా పంపించాలనుకుంటున్నారు అనమాట. అంటే ప్రస్తుతం ఏడు వేల ఐదు వందల కోట్ల దాకా ఏటా సిబ్బంది ఖర్చు అవుతుంది. దాన్ని ఐదు వేలు తగ్గించాలనుకుంటున్నారు అనమాట. ప్రస్తుతం ఇరవై ఐదు వేల మంది ఎగ్జిక్యూటివ్లు ఉన్నారు. నాన్ ఎగ్జిక్యూటివ్ ముప్పై వేల మంది ఉన్నారు అనమాట. ఇప్పుడు వంద రూపాయలు వస్తుంటే ముప్పై ఎనిమిది రూపాయలు జీతాలుగా పోతుంది. దాన్ని తగ్గించాలనుకుంటున్నారు అనమాట. అందుకని జీతాలు పంపించేద్దాం అనుకుంటున్నారు కొంతమంది. అంటే ఇప్పుడు అది రిలయన్స్లోని జీతం పదిహేను వేలు ఉందనుకో, ఈడి ఇక్కడ డెబ్బై వేలు ఉంటుంది అదే జీతం. అంటే అక్కడ అక్కడ ఇరవై వేలు జీతం వస్తే రిలయన్స్లోని అదే పనికి ఇక్కడ డెబ్బై వేలు ఇస్తున్నారు బిఎస్ఎన్ఎల్లో. వాళ్ళు కూడా సరిగ్గా పని చేయట్లేదు ఇప్పుడు. అందుకని ఏం చేస్తున్నారంటే ఒక private company three G four G సేవలు బిఎస్ఎన్ఎల్కి ఇవ్వలేదన్నమాట ఫస్ట్ గతంలో. అందుకనే నష్టాల్లో కూరుకుపోయింది. ఇప్పుడు ప్రభుత్వ టెలికాం విభాగాన్ని కార్పొరేటీకరించింది. రెండు వేలు ఏర్పాటైన bsnl landline, mobile, broadband సర్వీసుతో మా మారుమూల ప్రాంతాలకు కూడా విస్తరించింది అనమాట. రెండు వేల నుంచి రెండు వేల పది మధ్య అత్యధిక యూజర్లతోటి మార్కెట్లో ఆధిపత్యం చెలాయించింది అనమాట bsnl. కానీ ఆ తర్వాత వచ్చిన యూనినార్, ఎయిర్టెల్, రిలయన్స్, వోడాఫోన్ లాంటి ప్రైవేట్ దిగ్గజాలు ఉత్తమ కస్టమర్ సర్వీస్ సేవలు అందిస్తుండగా దూకుడుగా వ్యవహారాలు అమలు చేసి పరిశ్రమపై పరిశ్రమ పట్టు సాధించారనమాట. దాని ద్వారా బిఎస్ఎన్ఎల్కి పట్టు సాధించింది అనమాట పరిశ్రమలో. కాలం చెందిన టెక్నాలజీ ప్రైవేట్ కంపెనీలతో పోటీగా టెక్నాలజీ అభివృద్ధి చేయక, సాంకేతిక పరి సాంకేతికత పరికరాలు సమకూర్చుకోకపోవడంతో, సకాలంలో స్పందించకపోవడంతో నిస్సాయంగా bsnl లా నష్టాల్లోకి వెళ్ళిందట. ఇలాంటివి ఎన్నో కారణాలతో కంపెనీ కుదేలైంది. రెండు వేల ఆరు రెండు వేల ఏడులోని బిఎస్ఎన్ఎల్కి మార్కెట్లో ముప్పై ఒక పర్సెంట్ వాటా ఉండేది. కానీ రెండు వేల తొమ్మిది కన్నా పదిహేను పర్సెంట్ పదహారు పర్సెంట్కి వచ్చింది. రెండు వేల పదహారు తర్వాత రిలయన్స్ జియో ఉచిత వాయి వాయిస్ కాల్స్, అత్యధిక చౌక డేటా సేవలు అందించడంతో ఇంకా ఇబ్బంది పడ్డది అనమాట. మార్కెట్ పరిస్థితులు ఒక్కసారిగా మార్చేస్తుంది అనమాట రిలయన్స్ జియో వచ్చి. ఉచిత వాయిస్ కాల్స్, అత్యంత చౌకగా డేటా సేవలు తోటి ఎంట్రీ ఇచ్చేంత మార్కెట్లో చాలా ఇబ్బంది వచ్చింది. ఇతర ప్రైవేట్ టెల్కో లాంటి bsnl కూడా గట్టిగా దెబ్బతీశారన్నమాట. ప్రైవేట్ కంపెనీ టెల్కో పెరిగిపోతున్న నష్టం సరైన సమయంలో ఫోర్ జీ సేవలు తేకపోవడంతో ఉద్యోగ జీతాలు భారమై పెరిగిపోయాయి అనమాట. రెండు వేల పంతొమ్మిది నాటికి కుప్పకూలే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ప్రభుత్వం మద్దతు ఇచ్చిందనమాట. మూడు పాయింట్ మూడు మూడు కోట్ల ఇరవై రెండు లక్షల మూడు కోట్ల ఇరవై ఐదు వేల లక్ష అంటే మూడు కో మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చి bsnl ఆదుకుందన్నమాట ప్రభుత్వం. ఇప్పుడు ఇన్ని పనులు చేయడం వల్ల పదిహేడు సంవత్సరాల తర్వాత bsnl లాభాల బాట పట్టింది అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.